హాయ్ గైస్, మా ఊర్లోని ప్రతి పౌర్ణానికి పూజలు అన్నదానం రెండూ జరుగుతాయి. అయితే దానికి ముందుగాన దమ్ పులిహోర రెడీ చేస్తున్నారు. దానికి ఆయిల్ బాగా మరిగించిన తర్వాత పోపులు వేస్తున్నారు తాలింపు గింజలు. తాలింపు గింజలు అంటే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, శనగ పలుకులు వేసి బాగా వేపుతున్నారు. ఈరోజు వంట మాస్టర్లు ఎక్కువైపోయారు. వీడు కలుపుతున్నాడు, ఇది షో వర్క్ అనమాట ఇదంతా. అటు అటు ఇటు తిరిగి వచ్చి అలా కలిపినట్టు యాక్ట్ చేస్తూ ఉంటాడు. మా నాన్నగారు కొంచెం చింతపండు పులుపు కలుపుతున్నారు. కొంచెం పచ్చిమిర్చి వేస్తారు, ఎండుమిర్చి ఇవి బాగా వేగించాలి. ఆయిల్లో బాగా ఏగాలి, ఏగకపోతే బాగోవు, సరిగ్గా ఉండవు. కొంచెం పసుపు, మనకు తగినంత పసుపు. దా పసుపు వేగిన తర్వాత మన చింతపండు పులుపు వేస్తారనమాట. చింతపండు పులుపు మనకి పులిహోరకి టేస్ట్. మామూలు పులిహోర అయితే నిమ్మకాయ పిండుతారు, కానీ ఇది చింతపండు పులుపు వేస్తారు దమ్ పులిహోర అని. మూడు జగ్గులు రైస్ పెట్టాము పులిహోరకి, అందుకని చెప్పి ఆరు జగ్గులు వాటర్ వేసుకుంటున్నాము. మనం వాటర్ ఎక్కువ వేసుకోకూడదు, కరెక్ట్గా ఒక గ్లాసుకి రెండు గ్లాసులు అన్నట్టు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, మనకు తగినంత సాల్ట్ కావాలి. అవి వేసిన తర్వాత మూత పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. మరిగించిన తర్వాత కొంచెం మనకి మూడు జగ్గులు అనుకున్నాం కదా, మూడు జగ్గులు రైస్ వేసుకొని కొంచెం కారం అనమాట, ఇది మసాలా కారం. ఎందుకంటే కారం తక్కువ అవుతుంది అంటేనే మళ్ళీ మా మసాలా కారం ప్యాకెట్ ఉంటే కారం ప్యాకెట్ వేస్తారు మొత్తమును. ఇది వచ్చేసరికి బాగా మగ్గిన తర్వాత మూత పెట్టుకోవాలి. ఎందుకంటే చూసారు కదా, ఈ మళ్ళీ ఒకసారి తక్కువ చిన్న మంటలో పెట్టుకొని బాగా ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడికింది, లాస్ట్కి బాగానే వచ్చింది. కొంచెం మూత పెట్టేసి కొంచెం ఐదు నిమిషాలు ఉంచితే అయిపోద్ది. ఇది ఇంకా ప్రసాదం అనమాట. ఇంకా అందరూ వచ్చిన భక్తులందరూ ఈ విధంగా తింటున్నాము. పులిహోర అయితే బాగానే వచ్చింది. వర్షం కారణంగా జనాలు తక్కువ రావడంతో ఓన్లీ ఒక పులిహోర ఒకటి దాంతో సరిపెట్టేసాము. ఎందుకంటే ఎక్కువ చేసినా సరే వేస్ట్ అయిపోద్ది, ప్రసాదం వృధా అవ్వకూడదు. అందుకని చెప్పేసి ఈ ఒక ఐటమ్ చేసాము, చేశారు మా నాన్నగారు. మీరు కూడా ఇంటి దగ్గర దమ్ పులిహోర ట్రై చేస్తే ఈ విధంగా ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్. కొంతమంది చింతపండు పులిహోర చేస్తారు, లేదంటే నిమ్మకాయ పులిహోర చేస్తారు. దమ్ పులిహోర చాలామంది తక్కువ చేస్తారు. నేను కూడా ప్లేట్లో వేసుకొని తింటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఇంటి దగ్గర ట్రై చేయండి ఒకసారి. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. నన్ను ఇలాగే ఆదరిస్తారని కోరుకుంటున్నాను.